రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు రఫీ, నేను కలాష్ సీడ్స్ లో ఏరియా బిజినెస్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనము కలాష్ వారిది వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ విత్తనం చూడడానికి షాబాద గ్రామం లక్ష్మణ గారి పొలంకి రావడం జరిగింది. మాతో పాటు మా కలాష్ డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి సాయిరాం రాజశేఖర్ సార్ గారు ఉన్నారు. Thank you sir వచ్చినందుకు. అలాగే ఈ విత్తనం చూడడానికి మన వావిలాల గ్రామం నుంచి రైతు సోదరులు వచ్చినారు. ఆయన ఒపీనియన్ కూడా తీసుకుందాం. సార్ నమస్కారం సార్, మీ పేరు ఏం పేరు సార్?
నమస్కారం వాయిదా సార్.
ఏం పేరు మీ పేరు?
ఆంజనేయులు ఆంజనేయులు సార్.
ఆంజనేయులు సార్. ఎట్లా ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు ఈ విత్తనం కలాష్ వారిది one five four five?
కాయ బాగుంది సార్, కాయ కాయ సెట్టింగ్ బాగుంది సార్.
సెట్టింగ్ బాగుంది. ఎందుకంటే మీరు
వచ్చే వచ్చే సంవత్సరం అయినా ఇది వేసుకున్నాం సార్, బాగుంది. తేజ అనేది బాగుంది సార్,
తేజ రకాలలో ఈ విత్తనం వేసుకోవచ్చు.
ఇది కింది కాయ,
విత్తనానికి బాగుంది సార్.
ఇది కింది కాపండి,
ఇది కింది కాపు, ఇక్కడ పై కాపు,
మచ్చ లేదు, కాయ కూలి లేదు, చెట్టు చెట్టు నలుపు ఉంది.
చివరి దాకా కూడా.
ఇంత కాయ పడుతుంది, చెట్టు నలుపు ఏం సార్.
ఇప్పుడుండే ఇప్పుడు మీకు పొలం మీద ఎంత ఎంత రావచ్చు అనుకుంటారు?
ఇది పై కాపు.
ఈ చెట్టు ఇది ఎకరకి యాభై దాటుతుంది సార్. ఇది యాభై కావచ్చు, యాభై యాభై వస్తుంది, యాభై పక్క వస్తుంది.
నలభై నుంచి యాభై యాభై కింటల వరకు రావచ్చు నా అందాజా. నలభై నుంచి యాభై క్వింటాల వరకు వస్తుందని మీ అందాజ. అచ్చా, ఇంకా మీరు ఏం అబ్జర్వ్ చేసినారు దీంట్లో?
ఏం మా రేటు లేవు సార్, అంతా పోయినాయి. ఇది ఏ రేటు ఉంది మంచిది మాకు చెప్పవే అయినా.
ఈ ఈ రకం బాగుంది. దీంట్లో వైరస్ ఏమైనా కనిపిస్తుందా మీకు?
వేరే చేయాలి లేదు సార్.
ఎక్కడైనా వైరస్ కనిపిస్తుందా?
అది నల్లి పడింది, అడగన ఒకటి నల్లి పడింది.
ఒకసారి మీరు కూడా కెమెరా, రవి కెమెరా కూడా చూపెట్టండి.
నిమ్మ చెట్లు నిమ్మ
అటు పక్కన ఉన్నదంతా, ఆ సైడ్ ఉన్నదంతా వేరే రకం అండి. మీకు బోయ అది సాల్ తీసిన కానీ అటు పక్కన వేరే రకము. ఇదంతా నల్లగైతే ఎక్కడైతే కనిపిస్తుందో ఇదంతా కలాష్ వారిది వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్.
మొత్తం నలిపాం సార్. ఎకర పడక వీడియో ఎకర ఎకర పడక నలిపాం సార్. ఎక్కడ లేవు, నిమ్మ పేరు లేదు, ఏం లేదు, కంట్రోల్ లేదు, చెట్లు లేదు.
అచ్చా, ఒకసారి చూడండి, ఎందుకంటే చివరి దాకా కాపే ఉంది. సైజ్ కూడా యూనిఫామ్ సైజ్ ఉంది. కింది నుంచి పై వరకు కూడా ఒకటే సైజు ఉంది కాయ.
బాగుంది బాగుంది.
కలర్ కూడా మంచి కలర్ ఉందండి. రైతు సోదరులు ఎవరైనా సన్న రకాలు సాగు చేసుకోవాలని వాళ్ళు ఉంటే ఈ కలాష్ వారిది వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ ఒకసారి నంబర్ గుర్తుపెట్టుకోండి, పదహైదు నలభై ఐదు ఇత్తనం పేరు. ఇవి వచ్చేసి మీకు అన్ని ఏరియాలో దొరుకుతాయి మార్కెట్లలో. కలాష్ కంపెనీ, కంపెనీ పేరు వచ్చేసి కలాష్ సీడ్స్, ఇత్తనం పేరు వచ్చేసి one five four five. Okay, thank you అండి.